సమకాలీన రాజకీయాల్లో ఏదైనా సంచలనాత్మక సంఘటనలు జరిగితే వాటిని బేస్గా తీసుకుని సినిమాలు తీయడంలో కాంట్రవర్సీ డైరెక్టర్ ramgopal varma ముందు వరుసలో ఉంటాడు. వర్మ ఈ మధ్య సినిమాలపై కన్నా పాలిటిక్స్పై ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు. పవన్ జనసేనపై వరుసగా కామెంట్లు చేస్తున్న వర్మ ఈ మధ్య తమిళ రాజకీయాలపై కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. పన్నీరు సెల్వాన్ని దించి శశికళ సీఎం అవ్వాలని కలలు కనడం, అమ్మ సమాధి దగ్గర పన్నీరు ధ్యానం, సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు శిక్షతో శశికళ జైలుకు పోవడం, ఇలా పొలిటికల్ థ్రిల్లర్ మూవీని తలపించేలా తమిళ రాజకీయాలు నడుస్తుండటంతో వర్మ ట్విట్టర్లో చెలరేగిపోతున్నాడు. శశికళ ప్రధాన పాత్రలో మన్నార్గుడి మాఫియా బ్యాక్డ్రాప్తో పొలిటికల్ థ్రిల్లర్ మూవీని తీయబోతున్నట్లు ప్రకటించిన Varma Sasikala cinema first look poster కూడా రిలీజ్ చేశాడు. ఈ సందర్భంగా శశికళ, మన్నార్గుడి మాఫియా, జయలలిత ఆత్మ, తమిళ ప్రజలు, దేవుళ్ళు ఇలా అందరిపై సెటైర్లు వేశాడు. శశికళను డాన్గా అభివర్ణించిన వర్మ పళనిస్వామిని మన్నార్గుడి మాఫియా కంట్రోల్ చేస్తున్నట్టయితే డాన్ శశికళ ప్రభుత్వాన్ని జైలు నుంచి నడుపుతున్నట్టే. ఈ సమయంలో జయలలిత స్ఫూర్తి మౌనంగా ఉండిపోవడం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. తమిళనాడు చెందిన దేవుళ్ళు, భక్తులు అంతా ఏం చేస్తున్నారు? మన్నార్గుడి మాఫియాకు చెందిన డాన్ శశికళ తను మీకు కనీసం వ్యతిరేకించడానికి కూడా అవకాశం ఇవ్వదు అంటూ ట్వీట్ చేశాడు. అంతేకాదు, పోయెస్ గార్డెన్ పనివారు తనకు jayalaitha shashikala అనుబంధం గురించి షాకింగ్ విషయాలు చెప్పారన్న వర్మ అవన్నీ తన సినిమాలో చూపిస్తానని తెలిపాడు. పోయెస్ గార్డెన్ తోటమాలి చెప్పిన సమాచారం ప్రకారం ఎక్కువ మంది ఎమ్మెల్యేలు శశికళకు మద్దతు తెలపడానికి కారణం వారంతా మన్నార్గుడి మాఫియా నుంచి శశికళ ఎంపిక చేసిన వారే అంటూ తనదైన స్టైల్లో సెటైర్లు వేశాడు వర్మ. అయితే వర్మ సీరియస్గా శశికళ సినిమా తీస్తే మాత్రం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సెన్సేషన్గా మారుతుందనడంలో సందేహం లేదు. తమిళనాడులో జరుగుతున్న హైడ్రామా పొలిటికల్ థ్రిల్లర్ను తెరకెక్కించడంలో వర్మది అందివేశం చెయ్య, అది సంగతి.